హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? నేనైతే మీకు ఈరోజు ఈజీగా vegetable biryani with paneer curry ఎలా చేయాలో చూపిస్తాను. వాటి కోసం ఏమేమి కావాలో చూపిస్తాను చూడండి. చాలా easy friends. Oil two spoons తీసుకుంటున్నాను. అలానే బిర్యానీ ఆకు తీసుకుంటున్నాను. తక్కువ మసాలాలు వేస్తాను ఫ్రెండ్స్ నేనైతే. సాల్ట్, ఆలుగడ్డ, tomato, carrot, onion, ginger paste, పచ్చిమిర్చి, పుదీనా, కొత్తిమీర. నేను టూ గ్లాసెస్ వరకు రైస్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దానికి ఫోర్ గ్లాసెస్ వరకు వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. మీరు కూడా ఆ కొలత ప్రకారమే తీసుకుంటే చాలా చక్కగా వస్తుంది అనమాట, ఎక్కువ ఉడకకుండా. ఇప్పుడు చూసారు కదా, ఈ నేను ఇట్లా బాస్మతి రైస్ని ముందుగానే కడిగి పెట్టుకున్నాను అనమాట. ఒక టూ గ్లాసెస్ వరకు మీరు కూడా అలానే చేయండి, ఓకేనా? ఇప్పుడు వేడెక్కిన తర్వాత, ప్యాన్ వేడెక్కిన తర్వాత దాంట్లో టూ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. ఇది వేడెక్కిన తర్వాత మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేద్దాం. మూడు వరకు యాలకులు తీసుకున్నాను ఫ్రెండ్స్ నేను. మీరు ఎక్స్ట్రా బిర్యానీ ఆకులు కావాలన్నా కూడా వేసుకోవచ్చు. బిర్యానీ మసాలాలు చాలా ఉంటాయి కదా, అవన్నీ నేనైతే అట్లా వేయను. తర్వాత బిర్యానీ ఆకు అనేది వేస్తున్నాను. ఇది కొంచెంగా వేగాలన్నమాట. కొంచెం ఈ పచ్చివాసన పోతేనే మనం మిగతా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లో టమాటాలు అనేది యాడ్ చేశాను చూడండి. తర్వాత దీంట్లో ఆలుగడ్డ ముక్కలు వేసుకుంటున్నాను. అలానే క్యారెట్ వేసుకుంటున్నాను. ఇవన్నీ చాలా కలిసిపోవాలి ఫ్రెండ్స్, చక్కగా కలిసిపోవాలి. పచ్చిమిర్చి వేస్తున్నాను అనమాట. అలానే ఆనియన్స్ వేస్తున్నాను. ఇవన్నీ కొంచెం మగ్గాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత మిగతా మనం యాడ్ చేసుకుందాము. మగ్గితేనే చక్కగా ఉంటుంది అనమాట. కాస్త మగ్గాలి ఇవన్నీ. మగ్గితేనే మనకు ఆ ఫ్లేవర్ అనేది రైస్కు పట్టి చాలా చాలా బాగుంటుంది. కొంచెం మగ్గనివ్వండి ఇవన్నీ వేసిన తర్వాత, ఓకేనా? ఇప్పుడు దీంట్లో నేను కొంచెం పుదీనా అనేది యాడ్ చేస్తాను చూడండి. ఈ పుదీనా యాడ్ చేస్తాను. పుదీనా ఎక్కువ వేసుకోకండి ఫ్రెండ్స్, బాగుండదు. తక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఒక్క స్పూన్ వరకు జింజర్ పేస్ట్ అనేది యాడ్ చేస్తున్నాను. దీన్ని కూడా బాగా కలుపుకొని ఇది కూడా బాగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత దీంట్లో ఈ ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను. నేను టూ గ్లాసెస్ తీసుకున్నాను కదా రైస్, దానికి ఫోర్ గ్లాసెస్ వాటర్ అనేది యాడ్ చేస్తున్నాను చూడండి. దీన్ని కూడా ఇట్లా బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. కలుపుకున్న తర్వాత దీంట్లో నేను తగినంత సాల్ట్ యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగినంత మీరు యాడ్ చేసుకోండి. యాడ్ చేసుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా బాగా వాటర్ అనేది బాయిల్ అవ్వాలి ఫ్రెండ్స్. బాయిల్ అయిన తర్వాత మాత్రమే మనం రైస్ అనేది యాడ్ చేయాలి. ఇప్పుడు చూసారు కదా, ఇట్లా బాయిల్ అయిన తర్వాత నేను ఈ రైస్ని ముందుగానే నానబెట్టుకున్నాను. టూ గ్లాసెస్ రైస్ని మీరు కూడా ముందే నానబెట్టుకోండి. చూసారు కదా, ఇట్లా యాడ్ చేసేసేయండి దీంట్లో. తర్వాత మీకు పన్నీర్ కర్రీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను, ఓకేనా? చూడండి, ఇప్పుడు నేను ఈజీగా పన్నీర్ కర్రీ తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి చాలా చాలా చక్కగా చాలా చాలా బాగా చూపిస్తాను. వాటికి ఏమేం కావాలో చూపిస్తాను చూడండి. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది కూడా పన్నీర్, ఆయిల్, కరివేపాకు, సాల్ట్, కారం, పసుపు, ఆనియన్, పచ్చిమిర్చి, కొత్తిమీర, జింజర్ పేస్ట్, టొమాటో ఇవన్నీ కలిపి చాలా చాలా ఈజీగా చాలా చాలా చక్కగా చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు మీ మీ సపోర్ట్ను అయితే నాకు చాలా అవసరం ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు మీకు ఇంకా చూపిస్తాను చూడండి మిగతా ప్రాసెస్. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత నేను ఒక త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేస్తున్నాను. దీంట్లో త్రీ స్పూన్స్ వరకు ఆయిల్ వేసిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి అనమాట. ఇలా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోండి, ఓకేనా? ఇలా వేయించుకోండి. కొంచెం బ్రౌన్ కలర్ వచ్చినా పర్వాలేదు, మాడిపోకుండా చూసుకోండి. ఈ ప్యాన్లోనే నేను ఇప్పుడు మిగతా ప్రాసెస్ చేస్తాను. నేను దీంట్లో కరివేపాకు యాడ్ చేస్తున్నాను. కరివేపాకు వేసిన తర్వాత దీంట్లో ఆనియన్స్ అనేవి వేసుకోవాలన్నమాట. అలా స్టెప్ బై స్టెప్ వేసుకుంటేనే ఫ్రెండ్స్ మనకి ఈజీగా ఉంటుంది. తర్వాత దీంట్లో పచ్చిమిర్చి అనేది యాడ్ చేస్తున్నాను. ఒక టూ పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను కదా, అవి వేస్తున్నాను అనమాట. మీకు ఎక్స్ట్రా కావాలంటే ఎక్స్ట్రా కూడా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత దీంట్లో ఒక స్పూన్ జింజర్ పేస్ట్ వేస్తున్నాను. ఇవన్నీ కూడా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. కలుపుకొని బాగా మగ్గిపోతేనే ఆ ఫ్లేవర్ అనేది మనకు బాగా తెలుస్తుంది అన్నమాట. పచ్చి పచ్చిగా ఉంటే బాగుండదు. అలానే కొంచెం మనం జింజర్ పేస్ట్ వేసిన తర్వాత అది కూడా బాగా ఫ్రై అవ్వాలి. కాస్త ఆయిల్లో ఫ్రై అయితేనే టేస్ట్గా టేస్ట్ మారిపోతూ ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఆ ఫ్లేవర్ అనేది, ఆ మసాలా అనేది పడుతుంది అనమాట కర్రీకి. చూసారు కదా. నెక్స్ట్ ఏం చేద్దామంటే దీంట్లో పసుపు అనేది యాడ్ చేస్తున్నాను. పసుపు వేస్తే ఏంటంటే ఫ్రెండ్స్, పసు పసుపు యాంటీబయాటిక్, అలానే కూరలు చాలా టేస్ట్గా వస్తాయి, చాలా కలర్ఫుల్గా కూడా ఉంటాయి అన్నమాట. కాబట్టి పసుపు అనేది తప్పకుండా వేసుకోవాలి ఏ కర్రీలో అయినా. చూసారు కదా, ఇలా కలుపుకోండి ఒకసారి, ఒకటి రెండు సార్లు ఇలా కలుపుకొని నెక్స్ట్ ప్రాసెస్ అనేది స్టార్ట్ చేద్దాము. దీంట్లో నేను ఇప్పుడు టొమాటోస్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఈ టొమాటోస్ ఫ్రెండ్స్ మీకు ఇష్టమైతే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వేసేసుకుని ఇవి బాగా మగ్గిపోవాలి ఫ్రెండ్స్. టొమాటోలన్నీ బాగా మగ్గిపోయిన తర్వాతే మనకి కొన్ని కొన్ని యాడ్ చేయాలన్నమాట దీంట్లో సాల్ట్ అట్లాంటివి. చూసారు కదా, ఇలా మగ్గిపోయిన తర్వాత దీంట్లో సాల్ట్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. తగినంత సాల్ట్ అనేది యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు చాలా మగ్గిపోతుంది మంచిగా చూడండి. చూసారా ఎంత చక్కగా మగ్గిపోయిందో. ఈ మగ్గిపోయిన తర్వాత దీంట్లో మనం ముందుగానే ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ అనేది యాడ్ చేయండి, ఎక్కువగా తిప్పకండి. చూసారు కదా, దీని తర్వాత మనం దీంట్లో కారం అనేది యాడ్ చేస్తున్నాను. మీ టేస్ట్కి తగినట్టుగా కారం యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ, అది మీ ఇష్టం అనమాట. నేనైతే తక్కువే వేస్తాను. ఇప్పుడు లాస్ట్లో నేను కొత్తిమీర అనేది యాడ్ చేస్తున్నాను. మీ సపోర్ట్ అనేది నాకు చాలా అవసరం ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ మీ. చూసారా ఎంత చక్కగా ఉందో, చాలా చాలా బాగుంది. మీరు ట్రై చేయండి. Thank you.